చాలా గట్టి గట్టి మాట్లాడాలి. జై సద్గురు మహారాజ్కి. శ్రీధర శివరామ దీక్షిత సద్గురు స్వాముల వారికి. గురుదేవం మహాదేవం పూర్ణబోధ ప్రబోధకం పూర్ణానంద వంకాయర్రనార్య పాదసేవితం శ్రీ నిశ్చలానంద గుల్లా అప్పారవార్య సద్గురుభ్యో నమో నమః. శ్రీ నిశ్చలానంద గుల్లా అప్పారవార్య పాద పంకజం శ్రీ కరుణానంద చోడిపల్లి నారాయణార్య సద్గురుభ్యో నమో నమః. ఈరోజు సోరాడ నాయన ఏం పేరు?
దానయ్య.
సోరాడ దానయ్య నాయన గారు యొక్క గురు పూజ మహోత్సవ సందర్భంగా మరి మనందరం కూడా ఇక్కడికి విచ్చేసి చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి వేదిక మీద ఆశీనులైనటువంటి పెద్దలకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి సాంప్రదాయ సోదరి సోదరీమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటూ, పెద్దలందరూ కూడా చాలా చక్కగా మంచి విషయాలు ఇప్పటి వరకు కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఎందుకనంటే మన శివరామ దీక్షిత సాంప్రదాయంలో ఉన్నటువంటి గొప్పతనము చాలా మహత్తరమైనటువంటిది. ఎన్ని సిద్ధాంతాలను మనం ఆచరించినా, ఎన్ని సాంప్రదాయాలను ఆచరించినా అవన్నీ కూడా భ్రాంతితో కూడుకొని మార్గాలే కానీ భ్రాంతి నిర్మూలన చేసే మార్గం మాత్రం ఎందులోని కూడా మనకి దొరకదు. అటువంటి భ్రాంతి నిర్మూలన చేసే ఏకైక సిద్ధాంతము, ఏకైక సాంప్రదాయము ఏదైనా ఉన్నది ఈ సృష్టిలో అంటే ఒక శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయం మాత్రమే. ఆ శివరామ దీక్షిత సాంప్రదాయంలో ఉన్నటువంటి అచల గురువులు మాత్రమే ఈ యొక్క భ్రాంతి లేనటువంటి మార్గాన్ని బోధించగలిగే సత్తా ఉన్నటువంటి వారు ఈ సృష్టిలో. అంత గొప్ప విశిష్టత కలిగినటువంటి మరి శ్రీ బృహద్వాసిష్ఠ సిద్ధాంతము, శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయము. ఈ సాంప్రదాయంలో మనందరం కూడా ఉన్నందుకు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే పెద్దలందరూ కూడా ఫస్ట్ నుండి కూడా చెప్పుకుంటూ వచ్చారు.
తన రకము తను తెలుసుకోవాలి ఫస్ట్. నేనెవరో, నా స్వరూపం ఏంటి, నా స్వస్థానం ఏంటి, నా స్వలక్షణం ఏంటి అన్నటువంటి విధానాన్ని ముందు తెలుసుకుంటే అప్పుడు తదుపరి ఉన్నటువంటి భ్రాంతి నిర్మూలనమైనటువంటి యొక్క భావన మనకి సునాయాసంగా పెద్దలు సూక్ష్మాతి సూక్ష్మంగా తెలియజేస్తారన్నారు. అందుకు అనుభవానంద స్వామి అంటాడు, ఏమంటాడు? నిన్ను తెలుసుకున్నా అన్ని తెలుసును, నిన్ను గనుక ఎన్నెన్నో గన్న వ్యర్థము, నిన్ను తెలుసుకున్నా అన్ని తెలుసును. నాయనా, ముందు నిన్ను నువ్వు విచారణ చెయ్యు, నువ్వు ఏమై ఉన్నావో. అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, అహం బ్రహ్మస్మి అని చెప్పి పెద్దలు మనకు చెప్పారు, ప్రజ్ఞానం బ్రహ్మ అని. అయితే ఇవన్నిటిలో కూడా మరి ఇంతకుముందు మన పెద్దలందరూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అందుకు యథార్థమైనటువంటి విషయం ఎక్కడ వెతికి చూసినా కూడా ఈ బ్రహ్మం ఎందునో గలదని భ్రాంతి ఎక్కడా లేదు, నీ దగ్గరే ఉంది. అందుకే మనకి భద్రాద్రి రామశతకంలో చెప్తాడు, అలసతుర్వేద మహావాక్యముల యందు నీవే బ్రహ్మము బ్రహ్మ నీవేయనోచు, ఉపనిషద్భాష్యంబులు ఊహించి వెతికిన నీవే బ్రహ్మము బ్రహ్మ నీవేయనోచు, యోగ సాధనములలో యుక్తి సాధించిన నీవే బ్రహ్మము బ్రహ్మ నీవే అనుసు, మంత్రశాస్త్రంబులు మర్మములు దలిచిన నీవే బ్రహ్మము బ్రహ్మ నీవేయనోచు, వేద వేదాంత సిద్ధాంత వెత్తలల్లా నిశ్చయింతురు నిత్యంబు నిగమ వినూత, రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. నాయన, ఎన్నో వేదాలు అంటే 4 చతుర్వేదాలు కూడా అవి చదవాలంటే ఈరోజు మనము ఎవ్వరము కూడా చదవలేము, మనకు తరమే కాదు. మనకున్నటువంటి ఈ చిన్న జీవితంలో ఒక్కొక్క వేదం చదవాలంటే 12 సంవత్సరాలు 14 సంవత్సరాలు పడుతుందట. అటువంటి 4 వేదాల్ని కూడా పరిశోధించి 4 వేదాల్లో ఉన్నటువంటి విషయాన్ని సూక్ష్మాతి సూక్ష్మంగా అందులో ఉన్నటువంటి యొక్క రహస్యాలు తీసుకొచ్చి మన పెద్దలు మన ముందర ఉంచారు. ఏమన్నారు? అలా చతుర్వేద మహావాక్యములు యందు అవి ఎన్ని చదివినా కూడా అందులో నీవేరా నాయన బ్రహ్మము అని చెప్పాడు. ఉపనిషద్భాష్యంబులు ఊహించి వెతికిన ఎన్ని ఉపనిషత్తులు చదివినా ఎన్ని భాష్యాలు చదివినా కూడా అందులో కూడా నీవేరా నాయన బ్రహ్మము, బ్రహ్మం నీవే అన్నాడు. మరి యోగ సాధనలు ఎన్ని అష్టాంగ యోగాలు చేసినా కూడా ఎన్ని సాధనలు చేసినా అందులో కూడా ఏమన్నాడో, యోగ సాధనలు ఎన్ని చేసినా కానీ అందులో కూడా బ్రహ్మం నువ్వే, నీవే బ్రహ్మము. మరి మంత్రశాస్త్రములు మర్మములు తెలిసిన సప్తకోటి మహామంత్ర చిత్ర బ్రహ్మకారక అన్నారు. అయితే ఈ సప్తకోటి మహామంత్రాల్లో కూడా కొన్ని కొన్ని మాత్రమే సాధన సత్తుటే సంపత్తులకి అనుగుణంగా ఉండేటటువంటి, ఇంకో కొన్ని రకాలైనటువంటి మంత్రాలు కొన్ని కొన్ని రకరకాలుగా పనిచేసేవి. కానీ మన ధర్మానికి మన సిద్ధాంతానికి పనిచేసేవి కొన్ని మాత్రమే. అందులోదే మనకి వాల్మీకి రామాయణము రాసినప్పుడు ఆయన కూడా రామతారక మంత్రంతో కడచేరాడని, అలాగనే మనకు తారక మంత్రంలో తారక మంత్రము కన్నా ధరణిలో వేరు లేదు ధన్యుని వినుడి, సూర్య చంద్రుని ద్వారా నేర్పెరుగుండి నడిపించితే అది తారకమరా, అది నీ రకమరా అని చెప్పాడు. దొరుకుట బహులో బహుదుర్లభమరా, కానీ ఇది నీ రకమని ఎవడు తెలియజేయగలుగుతాడు? ఒక గురుదేవుడు మాత్రమే తెలపగలుగుతాడు. కాబట్టి అందుకని ఈ మంత్రశాస్త్రములు మర్మములు తెలిసిన నీవే బ్రహ్మము, బ్రహ్మమే నీవు అని ఎవరు చెప్పారు? ఇవి మనం చెప్పినటువంటి కాదు. కాబట్టి మనం ఈ శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఈ గ్రంథాలన్నీ కూడా ఈరోజు మనం పరిశోధన చేయలేము. కాబట్టి మనకి ముందు తరము వారు ఆ మహాత్ములు శివరామ దీక్షితులు వారు కానీ, మరి కృష్ణప్రభువులు కానీ, పరశురామ నరసింహదాసు కానీ, అలాగే పండిత శివానంద స్వామి వారు కానీ, ఈ మహాత్ములందరూ కూడా సూక్ష్మంగా కొన్ని తక్కువ పేజీల్లో ఒక నార్మలమైనటువంటి చిన్న చిన్న గ్రంథాలు తయారు చేసి ఆ గ్రంథాల్లో ఈ సృష్టిలో ఉన్నటువంటి సర్వసారాంశాన్ని కూడా ఇమిడ్చారు. ఎందుకంటే ఇప్పుడే పూజకు వస్తే ఒక 2-3 గంటలు ఉండలేనటువంటి పరిస్థితి సాంప్రదాయంలో కానీ ఎక్కడైనా జనాల్లో కానీ అది ఆల్రెడీ అలవాటు అయిపోయింది. ఇంక పనికే ఖాళీ లేదు, ఇంక చదవడానికి ఎక్కడ మనకి టైం దొరుకుతుంది? అందుకు రాబోయే తరం వారు ఇలాంటి వారు వస్తారు కాబట్టి వాళ్ళకు సూక్ష్మంగా ఉండాలన్నటువంటి విషయాన్ని వాళ్ళు చక్కగా అనుభవించి ఆ రకమైనటువంటి పద్ధతిలో ఆ గ్రంథాల్లో మనకి సూక్ష్మంగా ఈ విషయాలు మీరు ఇవన్నా తెలుసుకొని, ఇవన్నా చదువుకొని, ఇవన్నా నేర్చుకోండి అని చెప్పి ఆ రకంగా మనకు దగ్గరగా అందించారు. అందుకు ఇంకొకటి ఏమంటాడు, అయ్యా ఇది ఎరుక అంటే పరిపూర్ణము, ఒకటి ఉన్నది పరిపూర్ణము, లేనిది ఈ ఎరుక ఎనుసు లెస్సగా దృఢమవు. గానుకు నీవి మంత్రము మానక జపించుచుండు మా బుద్ధి చాలి, లేనిదే లేదు మరువకీ జోలి అన్నాడు. అయితే ఈ బ్రహ్మం ఎక్కడుంది? నీ అందునే కదా ఉంది కదా, ఇది అందరూ కూడా ఉన్నదన్నారు కదా. ఈ ఉన్నదన్నటువంటి దాన్ని ఏమన్నాడు శివరామ దీక్షితుల వారు, నాయన ఇదే మూలము లేని గుర్తెరిగే శరీరము, ఇది కోటి మార్లు కూడా ఏమీ లేదు అన్నాడు అని మనకు దీక్షితీయంలో కోటి మార్లు చెప్పుకుంటూ వచ్చాడు ఆ మాటను.
అయితే ఇప్పుడు ఇది మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం లేదు, ఏమీ లేదనే నిర్ధారణ మనకు కావాలంటే ముందు మనల్ని మనం విచారణ చేయవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంది. అందుకంటాడు, సోడశి కలలతో సొంపు మీరిన దాన్ని ఎరుకమ్మ నా పేరు ఎరుగరమ్మా, పంచభూతాలతో పరవశించటు దాన్ని ఎరుకమ్మ నా పేరు ఎరుగరమ్మ, సప్త చక్రాలపై సరసమాడటు దాన్ని ఎరుకమ్మ నా పేరు ఎరుగరమ్మ, పరమ పావని నంచు 10 మంది గొలచేరు ఎరుకమ్మ నా పేరు ఎరుగరమ్మ. ఎన్ని అయితేనేమి శివరాముడు ఎన్నడైనా ఉన్నదన్నాడ బయలలో వత్తదంటే దండమిడు జారుకుంటాను ధరణిలోన పూర్ణ బోధను మించిన బోధ లేదు. చూడు నాయనా, నువ్వు ఎన్ని విచారణ చేసినా ఎంత చూసినా ఈ అన్నిటిలో కూడా షోడశ కళలతో ప్రవహించేటటువంటి ఈ మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదని అన్నారు కదా, అది ఎరుకని అన్నారు కాబట్టి అది ఏంట్రా నాయన అంటే అది ఎరుక. ఇక ఈ పంచభూతాలతోటి కూడా ఇప్పుడు ఈ పంచభూతాలు దీని యందుండి పాండవులతో యుద్ధం చేస్తున్న ఇవి, అందులో ఉన్నటువంటి యొక్క పంచభూతాలు ఐదుగురు, ఈ పంచభూతాలతోటి ఉత్పన్నమైనటువంటి అనేకమైనటువంటి శత్రుత్వ గుణాలు అనేకమైనటువంటివి ఉన్నాయి. అవి రాక్షసత్వానికి సంబంధించినటువంటి అని చెప్పి మనకి ఇంతకుముందు మన పెద్దలు చెప్పుకొచ్చారు. ఆ రకంగా ఏంటంటే ఈ పంచభూతాలతో పరవశించాడు దాన్ని, అది కూడా ఏమన్నాడు, ఎరుకమ్మ నా పేరు ఎరుగరమ్మ. సప్త చక్రాలపై సరసమాడేడు దాన్ని, ఈ సప్త చక్రాల్లో పడి కూడా జన్మకి 21,600 అంశాలు జరుపుతూ అనుక్షణము కూడా అది జరిపిస్తున్నటువంటి దాన్ని కూడా ఏమన్నాడు, ఎరుకమ్మ నా పేరు ఎరుగరమ్మ. పరమ పావన నుంచి 10 మంది కొలిసారు. అది ఉంటేనే ఓ ముక్తికాంత్ అని, అమ్మవారని, పరమ పావని అని, పార్వతీదేవి అని, లక్ష్మీదేవి అని రకరకాలైనటువంటి పేర్లతోటి పిలుస్తున్నారు. అందుకు అది కూడా ఏమన్నాడు, పరమ పావని నుంచి 10 మంది కొలసేరు ఎరుకమ్మ నా పేరు ఎరుగరమ్మ. ఎన్ని అయితేనేమి శివరాముడు ఎన్నడైనా ఉన్నదన్నాడా బయలులో? ఏది బయలులో ఎప్పుడు కూడా ఎరుక ఏ క్షణము కూడా లేదు.
తీర్మానం.
వత్తదంటే దండమిడి జారుకుంటాను ధరణిలోన పూర్ణబోధన మించిన బోధ లేదు. ఈ అచల గురు సాంప్రదాయంలో ఉన్నటువంటి అశరీర గురువులు చెప్పినటువంటి యొక్క బోధకే ఎదురు లేదనమాట.
జై జయ సద్గురు ప్రేమ మహారాజుకి.
అటువంటి గొప్ప మరి ఉన్నతమైనటువంటి యొక్క ప్రబోధ ఎక్కడైనా ఉన్నదంటే అది ఒక్క అచల గురువుల దగ్గర మాత్రమే ఉంది. అది అచల గురు సాంప్రదాయంలో మాత్రమే ఉంది. అంత గొప్ప సాంప్రదాయంలో ఈరోజు మనందరము కూడా ఉన్నాము. అందుకు ఇది ఎప్పుడైతే అది ఉన్నదని ఇది లేదని ఏ క్షణమైతే తెలుసుకుంటుందో అప్పుడే దండమిడి జారుకుంటాను ధరణిలోన. అప్పుడు పూర్ణ బోధను మించినటువంటి బోధ ఈ ప్రపంచంలో కాదు ఎక్కడా లేదు.
ఒక్క శివరామ దీక్షిత సాంప్రదాయంలోనే ఉంది. అందరూ కూడా సద్గురువులు చేరి సద్గురువు యొక్క కరుణ కటాక్షం వలన వారి యొక్క గురువు కరుణకు పాత్రులయ్యి వారి యొక్క ఆశీర్వాదం పొంది సద్గురు కృపకు పాత్రులయ్యి అందరూ కూడా తరించి తరింపజేయాలని కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి నేను జై సద్గురు ప్రభు మహారాజుకి.
నాగరత్న లక్ష్మ అయిపోయింది. సరే, ఒక్కొక్క కందార్థం.
ఇప్పుడు